వీరా, ఏం ఇట్లు పట్టుకొచ్చివే?
లే, నువ్వు చాలా రోజుల నుంచి బారా మసాలా నేను ఏమమ్మా జాబ్ చేస్తా జాబ్ చేస్తా అన్నావు కదా, ఎస్ఎల్ఎన్ డిఫెన్స్ అకాడమీని ఆర్మీకి సంబంధించిన ట్రైనింగ్ అన్ని ఇస్తారా ఈడ.
అవునా?
మంచిగా ట్రైనింగ్ ఇప్పించి ఆడ ఏమేమి సెలెక్షన్ ఉంటాయి అన్ని చేపించి నిన్ను మిలిటరీకి పంపిస్తారు.
అవునరా, నేను కానీ ఏదో ఒకటి ఎన్నాళ్ళని బారా మసాలా అమ్ముకుంటావో ఏదో ఒకటి కానీ చేయాలని ఉంది.
ఆ చూడరా, ఏ జాబ్ చేసినా మన కోసం మన కుటుంబం కోసం అన్నట్టు ఉంటది. కానీ ఈ జాబ్ చేసినా అనుకో దేశం కోసం చేసినట్టుంటదా.
అవునా?
ఆ గర్వంతో గర్వంతో తలెత్తుకోవచ్చు.
అయితే కంపల్సరీ చేయాలిరా.
లే, మనం పోయేసి ఈ అకాడమీలోకి జాయిన్ అయిదాం.
సరే రా, పోదాం పర్రా.
అబ్బా
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకనా చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకనా చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచినం. సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్నడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
ఒకసారి నువ్వు ప్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు ప్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచేవులిరా సమయం అంటే తమ్ముడా, విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా. క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం అను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నేనేస్తం. ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ ధైర్యం నీ కను నిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూప.
హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజు అయితే మేము కళ్యాణ్ దుర్గంకి వచ్చేసినాం అనమాట. ఇక్కడ ఎస్ఎల్ఎన్ డిఫెన్స్ అకాడమీ అనేటువంటిది ఉంది. ఈ అకాడమీ గురించి చాలా మంది చెప్తున్నారు నాకు, అండ్ ఆర్మీకి సంబంధించినటువంటి ట్రైనింగ్, కోచింగ్ అని అక్కడ చాలా బాగా ఉంటుందని. ఈ రోజు అయితే కళ్యాణ్ దుర్గంలో ఇక్కడ విజిట్ చేయడం వచ్చేసింది. మనకి ఈ ట్రైనింగ్ సెంటర్ దీని అన్నిటికీ కూడా ఆర్గనైజేషన్ చేస్తుంది అయితే మన సార్ వాళ్ళు. సార్ మీ పేరు సార్?
మోహన్ అన్న పేరు.
మోహన్ అని సార్ వచ్చేసి ఈ యొక్క కోచింగ్ సెంటర్కి, దీని డిఫెన్స్ అకాడమీకి సారే అనమాట మెయిన్. సార్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎన్నేళ్ళు అయింది సార్ ఇది చేయబట్టి?
టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి త్రీ ఇయర్స్, ఇది మూడో సంవత్సరం నడుస్తుంది.
మూడో సంవత్సరము. ఇప్పటి వరకు మన డిఫెన్స్ అకాడమీ నుంచి ఎంతమంది ఆర్మీకి సెలెక్ట్ అయినారు సార్?
పదిహేడు మంది పంపిస్తాను ఆర్మీకి.
అవును సార్,
ఇప్పుడు ప్రజెంట్ ముప్పై నాలుగు మంది ముప్పై నాలుగు మంది ఎగ్జామ్ పాస్ అయ్యి ఫిజికల్ కోచింగ్లో ఉన్నారు.
అవును సార్.
ముప్పై నాలుగు మంది ఎగ్జామ్ పాస్ అయ్యారు మన పిల్లలంతా.
ఫ్రెండ్స్ చూశారు కదా, మనం ఆర్మీకి వెళ్ళాలంటే మనం ఫిజికల్ టెస్ట్ కూడా ఎలిజిబుల్ కావాలంటే ఫస్ట్ ఒక ఎగ్జామ్ రాయాలన్నమాట. సార్ ఈ ఎగ్జామ్ సంబంధించిన సబ్జెక్ట్ అన్నటువంటిది వీళ్ళకి ఎలా మీరే అందిస్తారా? ఎట్లా?
అవునవును, మనమే అందిస్తాము.
అవును సార్,
వేరే స్టే మన వేరే డిస్టిక్ నుండి, చిత్తూరు నుండి వచ్చి మనకి పూర్తి పది సంవత్సరాలు ఆర్మీ క్లాసెస్ చెప్పిన అనుభవకులైన ఉపాధ్యాయులను పిలిపించి మన కళ్యాణదుర్గంలో క్లాసెస్ చెప్పిస్తున్నాం వాళ్ళకి.
అవును సార్, అవును సార్. వీళ్ళకు ఎటువంటి వసతులు ఉంటాయి ఏమి?
Food, accommodation, ground coaching, class coaching, one year one year target.
అవును sir,
One ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ పంపిస్తారు విద్యార్థుల్ని.
అవును సార్,
మీరు కట్టిన ఫీజుకి న్యాయం చేసి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ పంపిస్తాను ఇక్కడ నేను.
అవును సార్, అవును సార్. ఇప్పుడు ఈ S L N Kalyandurg S L N defence coaching దీంట్లో అకాడమీలోకి జాయిన్ కావాలంటే ప్రాసెస్ ఏమి? అంటే ఎంత చదివి ఉండాలా, ఏమి ఫీజు అట్లా ఏమన్నా?
టెన్త్ క్లాస్ పాస్ అయిన tenth class pass అయ్యి పదిహేడు సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగి ఉండాలి.
Yes sir, అవును సార్, అవును సార్,
ఉంటే హైట్ వచ్చి వన్ సిక్స్టీ సెవెన్ ఉండాలి.
అవును సార్.
వన్ సిక్స్టీ సెవెన్ ఉంటే ఆర్మీకి ఎలిజిబుల్. మన గ్రామీణ విద్యార్థులు ఎవరున్నా మన జిల్లాలో జాయిన్ కావచ్చు.
ఫ్రెండ్స్ చూశారు కదా, అండ్ ఇప్పుడైతే మన అనంతపూర్ డిస్టిక్లోనే టాప్ ఉంది ఈ కళ్యాణ్ దుర్గం ఎస్ఎల్ఎన్ డిఫెన్స్ అకాడమీ అన్నటువంటిది. ఇక్కడ నుంచి చాలా మంది అయితే దాదాపు ఒక ముప్పై రెండు మంది దాకా మొత్తం అందరు కలిసి జాబ్కి అన్నటువంటి అర్హత సాధించే దాంట్లో కొంతమంది అయితే ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయినారు. ఇంకా కొంతమంది ఎగ్జామ్ పాస్ అయ్యి మనకి వీళ్ళంతా కూడా ఆర్మీ ఎంట్రన్స్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఇక్కడ మనముల ఏంటి
వీళ్ళంతా ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళే. Physical physical coaching.
Physical test coaching అన్నటువంటి జరుగుతుంది. అండ్ ఇక్కడైతే సార్ యొక్క ట్రైనింగ్ అన్నటువంటిది చాలా అద్భుతంగా ఉంది. మనం ఇప్పుడు ఎంతైతే ఇక్కడ కష్టపడి చేస్తామో రేపొద్దున మనం ఉన్నత స్థాయికి అయితే వెళ్తాం. Sir, thank you so much sir, ఈరోజు మీ డిఫెన్స్ అకాడమీ వాళ్ళతో మాకి కలవడానికి సమయం ఇచ్చిన దానికి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కళ్యాణ్ దుర్గం డిఫెన్స్ అకాడమీలో చేరాలనుకుంటున్నారా, లేదంటే మీరు మిలిటరీలో ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటున్నారా? మీకైతే ఈ చక్కటి అవకాశం అన్నటువంటిది డిఫెన్స్ అకాడమీ అన్నటువంటిది మీకు కల్పిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, మీకైతే కింద నంబర్ ఉంది, ఆ నంబర్కి ఫోన్ చేసేసి మీరు డీటెయిల్స్ కనుక్కొని ఒకవేళ జాయిన్ కావాలనుకుంటే తప్పకుండా ఈ డిఫెన్స్ అకాడమీలో చేరండి, మన దేశానికి సేవ చేయండి. మీ వీరా సార్థం.